లే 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 నా రాజా, లే లే నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే.
బాగుండదు, పదండి. ఆవిడ ఎక్కడికి వచ్చి కూడా అదే పని చేస్తుంది. నడవండి. అబ్బ నారాయణ నారాయణ.
ఏమండి మిమ్మల్ని ఎప్పుడు ఆ పుస్తకాలు చదవడమేనా?
చెప్పు. ఇమేవ్ ఈ గరుడ పురాణం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరగబోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదివాను, కామ సగం ఇప్పుడు చదివేస్తాను.
ఏంటి చదివేది?
ఈ యముడి గురించి.
యముడు కాదు, నువ్వే నా పాలిటి యముళ్ళ దాపరించావు. ఆ దరిద్ర పుస్తకం ఏదో బయట చదువుకో.
రాత్రిపూట మొగుడంటే రెస్పెక్ట్ లేదా?
ఆ మొగుడు
పిల్లలు లెగుస్తారే.
వాడు పడుకుంటే మాత్రం ఏం చేస్తావు? ఈ మల్లెపూలు పెట్టుకుని దాని నుంచి రారా అని పిలుస్తాను, అర్థం చేసుకున్నావా?
మల్లెపూలు పెట్టుకున్న పిల్లలు నీలో ఏదో తేడా కనిపిస్తుంది.
ఈ మొత్తం దానికి
శ్రీ గరుడ పురాణం. యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును. దూరం నుంచి నక్కల అరుపులు వినిపించును. విపరీతమైన ఈదురుగాలులు వీచును. ప్రేతాత్మలు
ఊదినట్టుగా
దుమ్ము తూలి లేచును. ఆకాశంలో ఉరుములు మెరుపులు. అలా ప్రకృతి బీభత్సంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు.
మిత్రమా, ఏమది?
గరుడ పురాణం మనలోకమునకు సంబంధించినదే.
బాగు బాగు, దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే.
ఎంత పెద్ద పాదాలు!
ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యేస్తే చెయ్యి ఇరుగుద్ది.
ఈ చెయ్యి ఎందుకు లేదే? అయ్య బాబాయ్.
ఇదిగో మిమ్మల్ని.
ఏంటి
ఏంటి అంత ఇంట్రెస్ట్ గా చదువుతున్నావు?
చదవడం కాదు, ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే సినిమా చూస్తున్నా.
సినిమాల తర్వాత ముందు నాకు ఈ చీర ఎలా ఉందో చెప్పు.
కళామందిర్ చీర కట్టుకున్న అమ్మాయిలా అందంగా ఉన్నావు. Yellow sari, yellow blouse okay.
లోపలేసుకున్న బ్లాక్ పెట్టికోటే మ్యాచ్ అవ్వట్లేదు.
లోపల ఎవరికి తెలుస్తుంది? ఏయ్, ఏమన్నా లోపల నేను బ్లాక్ కలర్ పెట్టికోట్ వేసుకున్నానని నీకెలా తెలుసు?
ఒక్క పెట్టికోటేంటి, నీ ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలతో సహా చెప్పగలను. నీ ఎడం భుజం మీద ఒక పుట్టుమచ్చ, నీ కుడి తొడ మీద ఒక పుట్టుమచ్చ, నడుంకి ఎడం వైపు ఒక పుట్టుమచ్చ, నడుం కింద ఒక పుట్టుమచ్చ. ఇదిగో నీకు వెనకున్న పుట్టుమచ్చలు కూడా చెప్పగలను. ఏంటి? అరే
అలా చూడకు, నీ చూపులో ఏదో మాయ ఉంది.
అవును.
ఏమిటమ్మా కింద కూర్చుని అలా వెతుకుతున్నావు? ఎలకలు ఏమైనా పడుతున్నావా?
డాడీ, ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగా?
మీ నాన్న చూడు, పైకి డీసెంట్ గా కనిపించిన లోపల బొమ్మలు డ్రాయర్ వేసుకుని పీచు మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఎంత అందంగా ఉన్నాడు.
వెధవ బట్టలు పట్టి చావట్లేదు. కుర్చీలు బాగులేవా? సరే రేపే కొత్త కొని తెచ్చేస్తాను.
అయ్యో డాడీ, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఫస్ట్ వెళ్ళండి.
ఏమిటి అల్లరి? ఇప్పుడే కావాలంటే ఎలా కుదురుతుంది?
నిన్ను
మంచి నీళ్లు. వస్తున్నాను స్వామి. జలము తెచ్చుచుంటేనే ఒక్క నిమిషం నిగ్రహించుకునుడు. సేవింపుడు. ఈ వింజామరలతో వీచువారు బత్తాలు ఇవ్వలేదని పని ఎగ్గొట్టినారు. ఆ గదగోల ఎందుకు స్వామి?
ధర్మరక్షణ దురంధరుండ, సకల పాపకోటి భయంకరుండ, దేవగణ పూజిత దిక్పాలకుండ, నరకలోక పరిపాలకుండ, యముండ.
చూసి అడుగు వేయండి స్వామి.
పాపం యముడు విచిత్రగుప్తుని సాయంతో దిగుచున్నాడు.
పొరపాటు, వారు ఒకరికొకరు సహాయం తీసుకుని దిగుచున్నారు.
ఈ అకాల సమయమున నారదుడు ఇంద్రుడు ఎందుకొచ్చినారు?
మిత్రమా దేవేంద్ర, స్వాగతం. నారద మహర్షులకు సుస్వాగతం.
నారాయణ.
నిన్ను దర్శించి ఎంతకాలమైనది మిత్రమా? ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయావు?
వారికి ఈ మధ్య రక్తపోటు, పంచదార వచ్చి ఉన్నవి.
ఆ కారణముగానే ఇటీవల కాలంలో గద లేపుటయే కష్టముగా ఉన్నది.
ఓహో,
రక్తపోటు.
ఓ విచిత్రగుప్త ఈ పని నీవు చేయుచున్నావేమి?
స్వామి,
మీ సోదరుడు చిత్రగుప్తుడు ఎక్కడా?
మనోచింత అనే వ్యాధితో సెలవు పెట్టి మన్వంతర కాలమైంది. ఇదిగో హాయిగా ఈ పెట్టెలో దూరి విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఏమిది కప్ప?
కప్ప కాదు స్వామి, మా అన్నగారే మీ ఇరువురికి నమస్కారాలు చెబుతున్నారు. ఇదిగో.
దేవేంద్రుల వారికి నారద మహర్షులకు ప్రణామములు.
ప్రణామములు ప్రణామములు.
గదలేపుటకే శక్తి సన్నగిల్లిన ఈ తరుణంలో మీ శ్రమ చూసి నా మనసు పరితాపము చెందుతున్నది మిత్రమా.
పరితాపము చెందినంత మాత్రము నా ప్రయోజనమేమున్నది మిత్రమా? పాపులకే నరకముగా ఉన్న ఈ లోకము మాకు కూడా నరకప్రాయముగానే తోచుతున్నది సుమా.
అయినను మీకు విచారమేల యమధర్మరాజా, మీ కుమారులకి పట్టం కట్టి మీరు విశ్రాంతి తీసుకుని
నేను కూడా అటులనే యోచించింది. కానీ వట్టి చాకిరీ చేయించాలమని వారు పోయి శ్రమగడముల్లో చేరిపోయినారు.
మరి ఇప్పుడు ఏమి చేయవలే?
మా మనవడు యమధర్మ మంచి ప్రతిభావంతుడు, యోగ్యుడు. అతనిని పట్టాభిషక్తుని చేయవలనని యోచించింది.
ఇంత చిన్న వయసులో అంత కార్యభారం అతను మోయగలడా?
అతనికి కుడిభుజంగా మా చిత్రగుప్తుని మనవడు గుప్తాన్ని వినియోగించింది.
వారిరువురు సమవయస్కులు, మంచి మిత్రులు కూడా స్వామి.
ఒక్క మాటలో చెప్పాలంటే వారిరువురు కార్యకాముకులు.
<laughs> వారును మాలాగుననే అన్నమాట.
మీ అంత కాముకులు కారు.
విచిత్ర
రండి, వారిని చూపించేదను.
అలాగలాగా.
అలాగే అలాగే.
హెల్ప్ మీ ప్లీజ్, కాపాడండి.
నువ్వు ముందు బయటికి రా.
ఎవరు మీరు? అబలపై ఏమిటి దౌర్జన్యకాండ?
కాండ కాదు, కండ కావరం.
భాషాయాసం బాగానే ఉంది. నాటకాలు లేక రోడ్ల మీద పడ్డట్టున్నారు. ఇంటికెళ్ళి పద్యాలు పాడుకోండి. ఎలాండా?
యముండా.
యముడు చిత్రగుప్తుడు గెస్ట్ ఆర్టిస్టులు, హీరోలు కాదు ఫైట్ చేయడానికి.
అది ఆ యమగోలప్పుడు. ఈ యమగోలకు ఇరువురము హీరోలమే.
మా దెబ్బ పడితే అప్పుడు తెలుస్తుంది హీరోలో జీరోలో.
ఒరీ మూర్ఖుడా, మమ్మల్ని కించపరుస్తావా? మిమ్మల్ని ఇప్పుడే ఒంగుండ పెట్టి నెత్తి మీద ముట్టి తొడగొట్టి పడగొట్టి కట్టెలు కొట్టినట్టు కొట్టి వెన్ను పూస విరగ్గొట్టి ఇక్కడే మట్టి కరిపిస్తా తొట్టి ఎదవల్లారా.
అమ్మా బూతులు తిడుతున్నా. అయితే ఆయన వేసేస్తా.
ఎవరిని?
నిన్నే.
అయితే చూసుకుందాం రా.
ముందుకి మిత్రమా.
అవును కదా, ముందు నువ్వు కానివ్వు.
దేవి,
నా పేరు ఐశ్వర్య అండి.
మీరు విశ్రాంతి తీసుకొనము, వీరి సంగతి మేము చూసేదము.
రమ్మురా రమ్ము.
విజృంభించు మిత్రమా.
గులగుల.
<laughs>
మిత్రమా.
ఏమి మిత్రమా?
అప్పుడు నీవు కొట్టిన గోళము ముల్లోకములు తిరిగి ఇప్పుడు వచ్చినది.
అటులైన ఆ క్రీడను వీరిపై క్రీడించెదము.
లెస్స పలికితివి, క్రీడించి మేలించెదము.
ఏదో ఒకటి ఎంచెదము. అందులకు మరికొందరు ఆటగాళ్లు కావాలను కదా. గులగుల గులగుల. ఏమిటి వచ్చి తిరి?
ప్రభు, చార్మినార్ దగ్గర బాంబు వెళ్ళింది, మస్తు మంది చచ్చిపోయారు. ఆడికి పోతూ పోతూ మిమ్మల్ని చూసి ఆగినాం.
అటులనా? అయినా ఎప్పుడూ ప్రాణములు తీసుకుపోవటమేనా? ఈసారికి వారిని వదిలిపెట్టుము. మీరును ఈ క్రీడను క్రీడించండి. ఏమందు పొట్టికింకరా.
గులగలగల గులగలగల.
మిత్రమా, మన ఆటగాళ్లు బహు ఉత్సాహముగా ఉన్నారు. ఒక్కొక్కరిని గోళము వలె విసురుము. విసురు మిత్రమా.
మిత్రమా, వేలు చూపుటకొకడు కావాలను కదా.
అవునవును.
అటులైన గులగుల. మిత్రమా, ఇక నుంచి ఈ క్రీడకు పర్యవేక్షకుడు ఇతడే. ఏమది?
6.
6 6.
మనము కొట్టినచో సిక్సే.
4 4.
4 4.
భళ.
ఏయ్, ఏమది? అనినా?
థర్డ్ ఎంపైర్, మీ ఇష్టం.
మిత్రమా, థర్డ్ ఎంపైర్, థర్డ్ ఎంపైర్. మిత్రమా, కాసుకో. ఇది ఏమి?
It's gone. జై తుస్సు.
మిత్రమా, తుస్సు తుస్సు.